రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అత్తాపూర్ మూసీ నదిలో భారీగా విషపూరిత కెమికల్స్ ను వదులుతున్న ఇసుక దందా చేస్తున్న యాజమాని. మూసీ నదిలో అక్రమ ఇసుక దందా చేస్తూ మూసీ నదిలోకి విషకారమైన కెమికల్స్ పైప్ లైన్ వేసిన ఇసుక యాజమాని జగన్. రోజుకు 5 నుంచి 10 ట్యాంకర్ల వరకు మూసీ నదిలోకి కెమికల్స్ ను వదులుతున్న ఇసుక మాఫియా. ఒక లారీకి 25,000 తీసుకొని 20 లీటర్లు హైడ్రోక్లోరిడ్ యాసిడ్ ను మూసీలోకి వదులుతున్న ఇసుక యాజమాని. రోజుకు 5 లక్షల చొప్పున వసూలు చేస్తున్న ఇసుక దందా యాజమాని జగన్. మాటు వేసి పట్టుకున్న స్థానికులు కెమికల్స్ లారీని పట్టుకుని పోలీసులకు అప్పగింత. అధికారుల వారిపై తగు చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్.
ఇదేమో రెడ్ హ్యాండెడ్గా దొరికింది. ఇక్కడ ఇలా లోపల ఉండే సార్ ట్యాంకర్స్ అవి కూడా ఇవే వ్యర్థ జలాలే, వ్యర్థ జలాలే. ఏమో సార్ మాకంత ఐడియా లేదు మాకు.
పెంచండి నాకు గదల ప్లేస్ ఫ్రంట్లో ఉండే. ఆ తర్వాత మా విలేజ్ సంబంధించి కొంచెం ఉంది, not more than అంతా కాదు. ఇది అంతా కబ్జా గురి అయిపోయింది. అది అడ్డం పెట్టుకొని కొంచెము అంతా స్ప్రెడ్ చేసి కూపుతున్నారు వీళ్ళు. ఎవరు పట్టించుకుంటారు అని చెప్పి ఇష్టారాజ్యం చేస్తున్నారు.
ట్యాంకర్ కూడా సార్ మొత్తము వెహికల్స్ అడ్డం పెట్టారు దానికి, ఈ టిప్పర్స్ అవన్నీ అడ్డం పెట్టారు. మేము పర్టికులర్గా ఫాలో చేస్తున్నాం కాబట్టి మాకు డైరెక్ట్ వెళ్ళిపోయి వీళ్ళు ఏం చేసాడో చూస్తున్నాం మేము. అట్లా రెడ్ హ్యాండ్గా మాకు దొరుకుతుంది.
మీరు అది అందరూ సపోర్ట్ చేస్తే దాన్ని కంట్రోల్. లాస్ట్ టైం పత్తి కుంటలు కూడా ట్యాబ్ పెట్టేస్తే అది కూడా పట్టుకుంటున్నారు, అంతా చేసిన వాళ్ళు.
అసలు అయితే ఆడ పైప్ లైన్ చాలా ఘోరంగా ఉంది. పైప్ లైన్
ఇక్కడే కలుస్తారు కదా,
అది సెంటర్ సార్, ఆడ టెంపుల్ ఉందా సార్, అది ఇది పెరిగింది ఇట్లా ఇది, కానీ అది ఒరిజినల్
అక్కడ కలవాలి.
ఆడ కలవాలి సార్. అట్లా నుంచి అది అటు నుంచి అది రెండు అక్కడ కలిసి అట్లా మూసి
మీరు చెప్పింది నమ్ముతలేదు.
ఇది వస్తుంది
అది బోర్డు కాబట్టి వస్తలేదు వాసన.
ఫ్రంట్ పెడితే లారీ
ఇది పొద్దున్న దాకా బంద్ చేసి ఉంటుంది. ఇది నైట్ ఓపెన్ చేస్తారు. ఇది ఖాళీ ఈ పైప్ తీసేసి బంద్ చేస్తారు.
అమ్మా, చాలా దారుణంగా వస్తుంది స్మెల్.
ఈ పైప్ ఇస్తారు కనెక్షన్ దానికి.
వీడిని కూడా చేయాలి, వీడిని కూడా చేయాలి.
ఇది రాదు పట్టుకురు కాబట్టి పైప్ మర్చిపోయారు.
లొకేషన్
అదే పట్టుకున్నది ఉన్నది, లేకపోతే ఉండబోతుంది పైపు.
వాడిని కూడా చేయాలి, చేయాలి, చేయాలి.
మస్తు పని చేయాలి.
సార్ మాకు ఫస్ట్ సార్ ఇప్పుడు మాకు మెయిన్ ఇష్యూ ఈ డంపింగ్ యార్డ్ తోటి సార్. మాకు ఈ డంపింగ్ యార్డ్ తోటి ఫస్ట్ ఈ డంపింగ్ యార్డ్ మీరు అది చేయండి సార్.
అదే మాట్లాడినా కదా, అదే చెప్పినా కదా, రెండు ఒక నిమిషం ఆగు.
మాట్లాడుతున్నారు సార్. మేము చెప్పేది రెండే విషయాలు. ఒకటేమో మీరు అన్నట్టు ల్యాండ్ ఓనర్ని, రెండోది ట్యాంకర్.
ట్యాంకర్ ఓనర్ వాడు ఓనర్ని కంపెనీని.
ప్లస్ ఇది ఎక్కడి నుంచి వస్తుంది, ఇది ఏ కంపెనీ నుంచి వస్తుంది అనేది కంపెనీ. ఎందుకంటే కంపెనీకి ఇటువంటివి డిస్పోజ్ చేయడానికి వీళ్ళు ఒక ప్రొసీజర్ ఉంటుంది.
అవును,
వీళ్ళు ఇష్టానుసారంగా ఇట్లా డంప్ చేయడానికి లేదు.
చేయకూడదు.
వాడు ఆ ప్రొసీజర్కి ఏదైతే ఖర్చు అవుతుందో అది తప్పించుకోనికి వాడు ఇట్లాంటి ఇల్లీగల్ డంపింగ్లు చేపిస్తాడు.
మేము గత 3-4 రోజుల నుంచి విపరీతమైన దుర్గంధము వాసనతో విపరీతంగా వాసన వస్తుంది. అసలు ఏంది ఈ స్మెల్ ఎందుకు వస్తుందని మేము అబ్జర్వ్ చేస్తూ 3-4 డేస్ నుంచి కొంచెం అబ్జర్వ్ చేస్తున్నాం. అలా అని మేము ఏం చేసినామంటే ఒక 15 మెంబర్స్ ఉంటాం మేము సాములము. ఒక 5-5 మెంబర్స్, ఒక టిప్పన్ పూల్ దగ్గర ఒక 5 మెంబర్స్, ఇక్కడ ఒక 5 మెంబర్స్, అక్కడ ఒక మొత్తం అట్లా డిస్ట్రిబ్యూట్ అయ్యి ఒక 15 మందిని అలాగ ఉండుకుంటూ ఒక 3 డేస్ నుంచి రెక్కీ చేసుకుంటూ అలా ఉంటూ చేస్తూ చేస్తూ ఉంటే మా స్వామికి ఒక స్వామికి ఇన్ఫర్మేషన్ వచ్చింది, స్వామి ఒక వెహికల్ వచ్చింది ఇక్కడ అనగానే మిగతా మా స్వాములు అందరం వచ్చేసి అతనికి వచ్చేసే వరకు లోపలికి వచ్చిండు. లోపలికి వచ్చి అతన్ని ఫాలో అవ్వకుండా వచ్చాము. ఫాలో అవ్వకుండా వచ్చేసి లోపలికి వెళ్ళగానే అది అతను ఒక separate underground drainage line వేశారు. దీనికి మూసీలోకి ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లైన్ వేశారు. వేసి ఇక్కడ వదులుతున్నారు. ఏం చేస్తున్నావు స్వామి అని మేము అడిగినాం అతను డ్రైవర్ను. అడిగితే ఇది మేము డ్రైనేజ్ వాటర్ వదులుతున్నాము, డ్రైనేజ్ వాటర్ డ్రైనేజీలో వదలాలి కానీ ఇక్కడ ఎందుకు వదులుతున్నావు, ఇది కాదు కదా, ఇది మీ బండి మీద అది ఫ్లోరిక్ యాసిడ్ ఏమైనా ఉంది కదా, ఈ వెహికల్ ఇది వ్యర్థ జలాలు కదా, ఇది ఎక్కడ వేయాలి, నువ్వు ఎక్కడ వేస్తున్నావు అని గట్టిగా మేము నిలదీసాము. నిలదీసి అలాగా స్వామి మేము ఎక్కడి నుంచి వచ్చినామంటే షాద్నగర్ నుంచి వచ్చిన, ఇది ఏ కంపెనీ అంటే గుజరాత్ కంపెనీ అంటాడు. ఆ కంపెనీ పేరు ఏంటంటే నాకు తెలియదు అంటాడు. సో ఇలాంటిది మాకు ఒక 3-4 నెలల నుంచి అవుతుందా, సంవత్సరం నుంచి ఒక వెహికల్కు ఇక్కడ ఇది స్థానిక ఈ డంపింగ్ ఇసుక దందాలో ఈ విష పదార్థాలు ఇక్కడ ఈ డంపింగ్ యార్డ్ అయితే ఏదైతే ఉందో వీళ్ళు ఒక వెహికల్కు ఇంత అమౌంట్ అని తీసుకుంటున్నారంట. అది కూడా మాకు నిన్ననే ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాళ్ళు అంటున్నారు ఈ ఒక వెహికల్కు అంటే ఇట్లా రోజుకు 3 వెహికల్స్, 4 వెహికల్స్, 5 వెహికల్స్ నైట్లో అది వీళ్ళు ఒక సపరేట్ ఒక మాఫియా తయారు చేశారు ఇక్కడ. ఎందుకంటే ఏమనంటే మొత్తం వెహికల్స్ అడ్డం పెడుతున్నారు వీళ్ళు, టిప్పర్లు జేసీబీలు ఇట్లా అడ్డం పెట్టేసి దానికి అవి కనపడకుండా స్థానికులకు కనపడకుండా అడ్డం పెట్టేసి ఇవి కలిపేసి. ఇది చూడండి, ఇది పవిత్రమైన స్థలం అండి. ఇది సంఘము. ఈసీ మూసి రెండు కలిసే నదులు, ఈ రెండు నదులు కలిసే దగ్గర ఈ విషపూరితమైన దుర్గంధం ఈ కలపడము ఎంతవరకు సమంజసము? గవర్నమెంట్ మరి
ఈరోజు రాత్రి 1:30-2 గంటల ప్రాంతంలో ఏదైతే కెమికల్ సంబంధించినటువంటి లారీ, విష పదార్థం ఉన్నటువంటి లారీ రావడం జరిగింది. దాన్ని గత 2 నెలల నుంచి కూడా ఇక్కడ పక్కన ఉన్నటువంటి గుడిలో ఉన్నటువంటి స్వాములు ఆ వాసనకు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఈరోజు మాత్రం రాత్రి 1:30కు ట్యాంకరు వచ్చి ఇక్కడ డంపింగ్ యార్డుకు పక్కన ఉన్నటువంటి ప్రాంతంలోకి ప్రవేశించడం జరిగింది. దాన్ని వాళ్ళు వచ్చి చూసేసరికి అది పైప్ లైన్ ద్వారా లోపలికి డంప్ చేస్తున్నారు. దాన్ని వెంబడే చూసి పోలీస్ వాళ్లకు, తర్వాత లోకల్గా ఉన్న అందరికీ కూడా చెప్పడం జరిగింది. అందరం వచ్చి చూసి వెంబడే పోలీసుకు కంప్లైంట్ కూడా చేయడం అయింది. వాళ్ళు ఆ లారీని సీజ్ చేసి పోలీస్ స్టేషన్కు కూడా తీసుకెళ్లడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నాను, ఏదైతే అది ఎక్కడి నుంచి వచ్చింది అంటే షాద్నగర్ నుంచి అటు బాల్నగర్ కానీ కొత్తూరు కానీ అక్కడి నుంచి వచ్చింది అని చెప్పి ఆ డ్రైవర్ చెప్పడం జరిగింది. కాబట్టి నేను ఒకటే అడుగుతున్నాను, ఏదైతే ఫ్యాక్టరీస్ ఉన్నాయో ఫ్యాక్టరీలలో వ్యర్థ పదార్థాలను ఏ విధంగా డిస్పోజల్ చేయాలా, ఎట్లా ట్రీట్మెంట్ చేయాలనేటువంటి ఉంటుంది కాబట్టి అది చేయకుండా ఇటు తీసుకొచ్చి వ్యర్థ పదార్థాలను, విషపూరితమైనటువంటి పదార్థాలను మూసిలో వేయడం వల్ల మూసి అంతా కలుషితమై చుట్టుపక్కల వాళ్లకు విషజ్వరాలు చిమ్ముతున్నాయి. కాబట్టి ప్రభుత్వం ఏదైతే కంట్రోల్ బోర్డు, ఏదైతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉందో ఆ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వీళ్లకు కొమ్ము కాస్తూ వాళ్ళను ఎప్పుడైతే కెమికల్ ఉంటుందో దాన్ని అక్కడే వాళ్ళు చూపించినటువంటి ప్రాంతంలో వాళ్ళకి ఏదైతే పర్మిషన్ ఇచ్చినప్పుడు ఏదైతే చూపిస్తారో ఆ విధంగానే చేయాలి. అది చేయకుండా ఇక్కడికి వచ్చింది అంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్లకు ఈ విషయాలన్నీ కూడా తెలుసు. వాళ్ళు కుమ్ముకయ్యే ఈ వ్యర్థాలను అన్నింటిని కూడా ఎక్కడో అక్కడ డంపు చేయడానికి ఆస్కారం చేస్తున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా సుందరీకరణ అంటుంది. సుందరీకరణ అంటే విష పదార్థాలన్నీ తీసుకొచ్చి ఇక్కడ పోయాల. అందుకనే ఏదైతే ఇప్పుడు ఫ్యాక్టరీలు అది ఇది అని చెప్తున్నారో వాళ్ళు కూడా ఇదే విష పదార్థాలు వస్తాయని చెప్పేసి రైతులు, వికారాబాద్ జిల్లా ఉన్నటువంటి రైతులు కూడా దీని మీద ఆందోళన పడుస్తున్నారు. కాబట్టి ఏ విష పదార్థాలను మూసిలో రాకుండా ఫస్ట్ కాపాడండి. మూసిని సుందరీకరణ చేయాలంటే మూసి డెవలప్మెంట్ కార్పొరేషన్ కళ్ళు మూసుకొని పండుకుంటుంది. కాబట్టి వెంటనే ఇటువంటి వ్యర్థాలను రాకుండా, అదేవిధంగా మూసిలోకి వస్తున్నటువంటి డ్రైనేజీని కూడా ట్రీట్మెంట్ ప్లాంట్ల ద్వారా క్లీన్ చేసి ముందు మంచినీళ్ళుగా చేసి దాన్ని గార్డెన్గా ఇంకో ఉపయోగించేలా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.